కర్నూలు జిల్లా ఆదోని మండల పరిధిలో పెద్ద తంబాల గ్రామంలో స్కూలు కిట్లు విద్యార్థులకు పంపిణీ చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2024-25 సంవత్సరానికి గాను పాఠశాలలో ప్రజెంట్ విద్యార్థులు 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 914 మంది విద్యార్థులు ఉన్నారని, ఇప్పుడు 6వ తరగతికి కొత్తగా అడ్మిషన్లైన విద్యార్థులు 74 మంది ఉన్నారని, వీరందరికీ సరిపడేలా వారి యొక్క తరగతులకు సంబంధించిన పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు మరియు బ్యాగులు షేక్ అహ్మద్ హుస్సేన్ మోదిన్ నబీ సవ్వారి చేతుల మీదుగా స్కూల్ విద్యార్థులకు పంపిణీ చేశారు.
కమలార్ సార్.
పెద్ద తుంబళం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2024-25 సంవత్సరానికి గాను మా పాఠశాలలో మొత్తం ప్రజెంట్ 7 నుంచి 10 తరగతుల వరకు 914 మంది పిల్లలు ఉన్నారు. మరి ఇప్పటి వరకు ఈ సంవత్సరం కొత్తగా అడ్మిషన్లు 6వ తరగతికి 74 అడ్మిషన్స్ అయినాయి ఈ రోజుకి. మరి వీరందరికీ కూడా ప్రభుత్వము మా పాఠశాలకు ఇప్పటికీ 940 మంది పిల్లల బ్యాగులు, అందరికీ సరిపోయే నోట్ పుస్తకాలు, తర్వాత టెక్స్ట్ పుస్తకాలు కూడా సరఫరా చేయడం జరిగింది. వాటిని పిల్లలకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి ఇంకా పాఠశాలకు పిల్లలకి అవసరమైనటువంటి యూనిఫామ్స్ రావాల్సి ఉంది. వాటిని కూడా వచ్చిన తర్వాత త్వరలో పిల్లలకి వాటిని కూడా అందిస్తాం. ప్రభుత్వం సరఫరా చేసినటువంటి ఇవి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగే బడి ప్రారంభంలోనే అందరికీ విద్యార్థులకు అన్నీ కూడా సమకూరుతట్టు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ విధంగా మేము కూడా అందరికి కూడా సరఫరా చేయడం జరిగింది. మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకటేష్ నా పేరు.